నమస్కారం. ఈరోజు మనం హిందూ దేవతల్లో ఒకరి గురించి, ఆ, వారహిమాత గురించి మాట్లాడుకుందాం.
నమస్కారం.
మన చర్చకు ఆధారం వారహిమాత వరాహముఖరక్షకి తల్లి మరియు మార్గదర్శి అనే రచన. అసలు ఈ దేవత ఎవరు, ఆమె ప్రాముఖ్యత ఏంటి అని కొంచెం లోతుగా పరిశీలిద్దాం.
తప్పకుండా. వారహీమాత చాలా ముఖ్యమైన దేవత. ముఖ్యంగా శాక్తేయ సంప్రదాయంలో, అంటే శక్తి ఆరాధనలో.
అవును.
ఆమెను శక్తివంతమైనదిగా, కొన్నిసార్లు ఉగ్రరూపంగా చూస్తారు. కాని అదే సమయంలో అపారమైన కరుణ చూపే తల్లిగా కూడా భక్తులు కొలుస్తారు.
ఓ, ఉగ్రరూపం మరియు కరుణ రెండునా? ఆసక్తికరంగా ఉంది. అసలు ఎవరు ఈ వారహిమాత? కొంచెం ఆమె నేపథ్యం చెప్పగలరా?
ఆ ఆమె సప్తమాతృకలలో ఒకరు. అంటే ఆ ఏడుగురు దైవిక తల్లులన్నమాట.
సప్తమాతృకలు, సరే.
అవును, వీళ్ళు శక్తి యొక్క వివిధ రూపాలు. వారహిమాత ప్రత్యేకత ఏంటంటే, విష్ణుమూర్తి వరాహ అవతారం ఉంది కదా?
ఆ వరాహ అవతారం, భూమిని రక్షించినది.
అవును, సరిగ్గా అదే. ఆ వరాహ అవతారం యొక్క స్త్రీశక్తి రూపమే వారహి అని అంటారు. అందుకే ఆమెకు వరాహముఖం, అంటే పందిముఖం ఉంటుంది.
ఓహో, అందుకేనా రూపం విష్ణు అవతార శక్తి రూపం అవడం. చాలా విశేషం కదా.
నిజమే, చాలా విశిష్టమైన రూపమది.
మరి ఇంత ప్రత్యేకమైన దేవతకు ఎలాంటి శక్తులుంటాయని భక్తులు నమ్ముతారు? ఆమె ప్రాముఖ్యత ఏంటి?
ప్రధానంగా ఆమె ఒక రక్షకురాలు. భక్తులను చెడు నుంచి, అంటే ప్రతికూల శక్తుల నుంచి, కష్టాల నుంచి కాపాడుతుందని గట్టి నమ్మకం.
రక్షణ అంటే ఒక కవచంలాగా అన్నమాట.
అవునవును, ఆ రక్షణ శక్తి కోసమే చాలామంది ఆమెను ఆరాధిస్తారు. అలాగే ఆమె బలానికి, ధైర్యానికి కూడా ప్రతీక.
బలం, ధైర్యం.
అంటే జీవితంలో వచ్చే సవాళ్లను ఎదుర్కోవడానికి కావలసిన ఆత్మస్థైర్యాన్ని ఇస్తుందని నమ్ముతారు.
సరే, రక్షణ, బలం, ఇంకా?
ఇంకా ఆమె మాతృదేవత కదా, కాబట్టి సంతానోత్పత్తికి, కుటుంబ శ్రేయస్సుకు, సంపదకు కూడా ఆమెను ఆరాధిస్తారు.
సంతానం, శ్రేయస్సు.
అవును, అంతేకాదు, ఆధ్యాత్మిక మార్గంలో వెళ్లేవారికి మార్గదర్శనం చేసి జ్ఞానోదయానికి సహాయం చేస్తుందని కూడా ఒక నమ్మకం ఉంది.
అద్భుతం! ఒకే దేవతలో ఇన్ని కోణాలు: రక్షణ, బలం, సంతానం, ఆధ్యాత్మిక మార్గదర్శనం. మరి ఇంతటి శక్తి స్వరూపిణిని ఎలా పూజిస్తారు? ఏమైనా ప్రత్యేక పండుగలున్నాయా?
ఉన్నాయి. భారతదేశంలో ముఖ్యంగా మీరు దక్షిణ భారతదేశం చూస్తే ఆమె ఆరాధన బాగా కనిపిస్తుంది. ఆ ముఖ్యంగా నవరాత్రులు.
నవరాత్రుల్లోనా?
అవును, ఆ తొమ్మిది రోజులు దైవిక స్త్రీశక్తిని వేడుక చేసుకుంటాం కదా. అప్పుడు దుర్గాదేవి రూపాలల్లో ఒకటిగా ఆ ఉగ్రరూపాలలో ఒకటిగా వారహిమాతను పూజిస్తారు.
ఓ పనాతి.
అలాగే భక్తులు తమ కోరికలు నెరవేరాలని, ఆమె ఆశీస్సులు పొందాలని రక్షణ కోరుతూ ప్రత్యేక పూజలు, హోమాలు కూడా చేస్తూ ఉంటారు.
సరే, మరి మంత్రాలు, చిహ్నాల గురించి ఏమైనా చెప్పగలరా? ఆమెను ఆవాహన చేసుకోవడానికి ఏమైనా?
ఆ తప్పకుండా. ఆమె శక్తులతో అనుసంధానం అవడానికి వారహి మంత్రం లాంటి కొన్ని నిర్దిష్ట మంత్రాలున్నాయి. భక్తులు వీటిని జపిస్తారు.
వారహి మంత్రం.
అవును. ఇక చిహ్నాల విషయానికొస్తే ఆమెను తరచుగా చేతిలో ఒక నాగలితో చిత్రీకరిస్తారు.
నాగలి అంటే వ్యవసాయానికి సంబంధించిందిదా?
అవును, అది వ్యవసాయానికి, భూమికి, సంతానోత్పత్తికి సంకేతం. సృష్టికి, పోషణకు ఆమె అధిపతి అని చెప్పడానికి అది ఒక ప్రతీక అన్నమాట. కొన్నిసార్లు అది ప్రతికూలతను దున్నేసే ఆయుధంగా కూడా చూస్తారు.
చాలా లోతైన అర్థముంది. వారహీమాత కథ, ఆమె ఆరాధన వెనుకున్న ఈ విషయాలు మన సంస్కృతిలో ఎంత బలంగా వేళ్లూనుకున్నాయో తెలుస్తోంది. ఆమె నిజంగా ఒక విశిష్టమైన దేవత.
నిజమే. ఇక్కడ మనం ఆలోచించాల్సిన విషయం ఒకటుంది కదా.
ఏమిటది?
పురాణాల్లో చెప్పబడిన ఇలాంటి దేవతారూపాలు, అంటే ఈ వరాహ ముఖంతో ఉగ్రంగా కనిపించే వారహీమాత లాంటి దేవతలు ఈ రోజుల్లో కూడా భక్తులకు ఆ రక్షణ, బలం, మార్గదర్శనం అనే భావనలను ఎలా అందించగలుగుతున్నారు? ఇది ఆమె కథల నిరంతరతను, ఆమె సాంస్కృతిక ప్రాముఖ్యతను సూచిస్తుంది కదా.
అవును, అది నిజంగా ఆలోచించాల్సిన విషయమే. తరతరాలుగా ఆ నమ్మకం కొనసాగుతూనే ఉంది.